అది సీతాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో శారద తన కూతురు రుక్మిణి తన కొడుకు ప్రసాద్తో కలిసి ఉండేది. తన భర్త అనారోగ్యంతో చనిపోతాడు. అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నా దగ్గరికి తీసుకోరు. అందుచేత తనకు ఉన్నటువంటి ఎకరం పొలంలోనే వ్యవసాయం చేస్తూ అలా వచ్చిన డబ్బులతోనే కుటుంబ బాధ్యతని, పిల్లల యొక్క సంరక్షణ బాధ్యతని మొత్తం శారదనే చూసుకుంటూ ఉంటుంది. కానీ అదే సమయంలో పిల్లల్ని చదివించుకోవాలి కాబట్టి పశువుల్ని కొని పాల వ్యాపారాన్ని మొదలుపెడుతుంది. అలా వచ్చిన డబ్బులతో పిల్లల్ని చదివిస్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. పిల్లలిద్దరూ బాగా చదువుకుంటారు. పై చదువుల కోసం ప్రసాద్ పట్నం వెళ్ళి చదువుకుంటూ ఉంటాడు. తనతో పాటు అక్కడే చదువుకుంటున్నటువంటి శాంతిని ప్రేమిస్తాడు ప్రసాద్. తన ప్రేమ విషయాన్ని శాంతికి చెప్పినప్పుడు శాంతి అందుకు అంగీకరిస్తుంది. ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడతారు. అలాగే వారి చదువుని కూడా పూర్తి చేస్తారు. చదువు పూర్తయిన తర్వాత ప్రసాద్కి అక్కడే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేస్తూ అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళొస్తూ ఉంటాడు. ప్రసాద్ పడుతున్నటువంటి అవస్థలు చూసి ప్రసాద్కి పెళ్లి చెయ్యాలి అనుకుంటుంది శారద. వెంటనే పెళ్లిళ్ల పేరయ్యని పిలిపిస్తుంది. ఇంటికొచ్చిన పెళ్లిళ్ల పేరయ్యతో శారద ఇలా అంటుంది.
కొడుక్కి పెళ్లి చేయాలనుకుంటున్నానండి. మంచి గుణవంతురాలున్న అమ్మాయిని చూసుంటే చెప్పండి.
ఆ మాట విన్నటువంటి పేరయ్య తన దగ్గరున్న సంబంధాల్ని శారదకి చూపిస్తాడు. పేరయ్య చూపించినటువంటి సంబంధాలన్నీ చూసి అందులో తనకు నచ్చినటువంటి ఒక అమ్మాయిని పేరయ్యకు చూపిస్తుంది
ఈ అమ్మాయి బాగుందయ్యా, ముహూర్తాలు పెట్టించండి.
అని పేరయ్యకు చెప్తుంది. అలాగే అని చెప్పి పేరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ప్రసాద్ని ఇంటికి రమ్మని కబురు పంపిస్తుంది శారద. శారద తన కొడుకు ప్రసాద్ కూతుర్ని తీసుకొని పెళ్లి చూపులకి బయలుదేరి పెళ్లి కూతురు ఇంటికి ఏం జరుగుతుందో తెలియక ప్రసాద్, రుక్మిణి ఇద్దరూ మౌనంగా ఉండిపోతారు. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి చేరుకున్న తర్వాత శారద కొడుకుని అడుగుతుంది.
ఎందుకనరా అక్కడి నుండి మధ్యలోనే వచ్చేసావు?
అమ్మా, ఎవరికి చెప్పి ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేశావు?
నీకేం కావాలో నాకు తెలీదా? ఇన్ని రోజులు అన్నీ నీకు చెప్పి చేశానా?
ఇన్ని రోజులు నువ్వు నీకు నచ్చినట్లు చేశావో, నేను కాదు అనటం లేదని చేశావో నాకు తెలియదమ్మా. ఇది జీవితానికి సంబంధించిన విషయం. నాతో ఒక మాట చెప్తే ఏమవుతుంది?
ఏమని అడగాలి? నీకు పెళ్లి చెయ్యాలి, మీరే పెళ్లి చేసుకుంటారా అని నిన్ను అనుమతి తీసుకొని పెళ్లి సంబంధం ఏర్పాటు చెయ్యాలా?
నీకు పెళ్లి సంబంధం చూశాను అని నాతో ఒక్క మాట చెప్తే ఏమవుతుంది? నేను కాదంటానా?
ఇవాళ చూసిన సంబంధం నీకు ఇష్టమా కాదా?
నేను ఎప్పటినుంచో శాంతి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నానమ్మా. తననే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. తనని పెళ్లి చేసుకుంటేనే నేను సంతోషంగా ఉంటాను. నేను సంతోషంగా ఉండటం నువ్వు చూడాలనుకుంటే నేను ప్రేమించిన అమ్మాయినిచ్చి నాకు పెళ్లి జరిపించు.
కొడుకు ఇష్టాన్ని తెలుసుకున్నటువంటి శారద తనకి ఏమాత్రం ఇష్టం లేకపోయినా కొడుకు సంతోషం కోసం మాత్రమే తను ప్రేమించినటువంటి శాంతికిచ్చి పెళ్లి జరిపిస్తుంది. తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేయటానికి శారద ఒప్పుకోవటంతో ప్రసాద్ కూడా చాలా సంతోషిస్తాడు. మరుసటి రోజు పట్నం బయలుదేరి వెళ్ళిపోతాడు. శారద కూతురైనటువంటి రుక్మిణి తల్లి దగ్గరికి వస్తుంది.
అన్నయ్య తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా అమ్మా? నాకీ పెళ్లి చేయడం ఇష్టం లేదే. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని తీసుకొచ్చి తిను నా కోడలు అంటే ఎలా ఒప్పుకుంటాను? ఇప్పుడు నేను కాదంటే వాడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. అందుకే పెళ్లి జరిపిస్తానులే అని ఒప్పుకున్నాను. అంటే పెళ్లి జరిపించవా? పెళ్లి జరిపించకపోతే మీ అన్నయ్య ముందు నేను చెడ్డదాన్ని అవుతాను. ఆ అమ్మాయినిచ్చి పెళ్లి జరిపిస్తాను, కానీ తనంతట తానే ఇల్లు వదిలి వెళ్ళిపోయేటట్లు చేస్తాను.
కొడుక్కిచ్చినటువంటి మాట ప్రకారం తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరిపిస్తుంది. ప్రసాద్ పెళ్లి చేసుకున్న తర్వాత తన భార్యని ఇంటికి తీసుకొస్తాడు. కొత్తిల్లు తీసుకునే వరకు శాంతిని అక్కడే ఉంచి ప్రసాద్ మాత్రమే పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. కొత్త కోడలు అవటం చేత శాంతికి కొంచెం మొహమాటం ఎక్కువ. అందుచేత తన గదిలోనే ఉండిపోతూ ఉంటుంది, బయటకొచ్చేది కాదు. ఇంటి పని వంట పని శారద చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన రుక్మిణికి ఏమీ నచ్చదు. అత్తగారికి సహాయం చేయవలసిన కోడలు మహారాణిలాగా ఇంట్లోనే కూర్చుందేంటి అనుకుంటుంది. రుక్మిణి శాంతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
నువ్వు ఈ ఇంటి కోడలివి. అలా అత్తగారు కష్టపడుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని తింటున్నావు. ఈ వయసులో మా అమ్మ కష్టపడుతుంటే సహాయం చేయాలని కూడా తెలీదా నీకు? కొత్త కదా, నాకేం తెలీదు. ఇక్కడ తింటం కూడా కొత్తే కదా, మరెలా తింటున్నావో? పని చేయాలంటే మాత్రం కొత్త వాతావరణమా? అది కాదు రుక్మిణి, ఇక్కడ ఎవరికి ఏమి ఇష్టమో నాకు తెలీదు కదా. తెలీదని గదిలో కూర్చునుంటే తెలిసిపోతాయా? బయటకొచ్చి వారికి సహాయం చేస్తూ ఉంటే అన్నీ తెలుస్తాయి. మహారాణిలా కూర్చున్నావు.
లోపల తన కూతురంటున్న మాటలు శారద అన్నీ వింటూనే ఉంటుంది. కానీ ఏమీ ఎరుగని దానిలాగా గదిలోకొచ్చి భోజనానికి రమ్మని కోడలికి కూతురికి చెప్తుంది. ముగ్గురూ కలిసి భోజనం చేసి వెళ్ళి పడుకుంటారు. మరుసటి రోజు పొద్దున్నే అత్తగారు నిద్ర లేచేసరికి ఇల్లు మొత్తం శుభ్రం చేసుంటుంది. అది చూసినటువంటి శారద చాలా సంతోషిస్తుంది. అత్తగారు కోడల్ని పిలిస్తే తనకి కాఫీ పట్టుకురమ్మని చెప్తుంది. కాసేపటికి కోడలు పెట్టిన కాఫీ తాగి శారద చాలా బాగా చేశావు అని మెచ్చుకుంటుంది. దూరం నుంచి అది చూస్తున్నటువంటి రుక్మిణికి తన తల్లి వదిన్ని మెచ్చుకోవడం సహించలేకపోతుంది. ఎలాగైనా సరే తన తల్లి చేత శాంతి బాధపడేలాగా చెయ్యాలి అనుకుంటుంది. ఇక అప్పుడే శాంతి ఇలా అంటుంది.
అత్తయ్య గారు, మీకు టిఫిన్ ఏం చేయమంటారు? అలాగే మధ్యాహ్నం భోజనం ఏం చేయమంటారు?
అని అడుగుతుంది. ఇక తనకు నచ్చినవన్నీ కోడలికి చెప్పి తయారు చెయ్యమని అంటుంది. శాంతి సరే అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి అత్తగారికి నచ్చినవన్నీ తయారు చేస్తుంది. బయట ఎవరో పిలిచినటువంటి అరుపు వినిపించడంతో శాంతి వంటగదిలో నుంచి బయటకెళ్తుంది.
అదే అదనుగా చూసుకున్నటువంటి రుక్మిణి వంటగదిలోకి వెళ్ళి తన వదిన చేసినటువంటి కూరల్లో చట్నీలు ఉప్పు కలిపి ఏమీ తెలియనిదానిలాగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శాంతి తిరిగి వంటింట్లోకి వచ్చి వంటనంతా సిద్ధం చేసి అత్తగారిని తినడానికి రమ్మని పిలుస్తుంది. కోడలు చేసినటువంటి వంటలన్నీ తినడానికి అత్తగారొస్తారు. శాంతి అత్తగారి కోసం వండిన వంటలన్నీ ప్లేట్లో వడ్డిస్తుంది. తన కోడలు వండిన వంటలు తినటానికి నోట్లో పెట్టుకుంటుంది శారద.
ఛే ఛే థు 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 థు
అంటూ ప్లేట్లో ఉన్నటువంటి వంటల్ని శాంతి వైపుకి విసిరేస్తుంది. అత్తగారు అలా ప్రవర్తించడం చూసి శాంతి చాలా కంగారు పడుతుంది. శారద కోడలిని అనరాని మాటలు అంటుంది. అత్తగారు అలా అనటంతో శాంతి చాలా బాధపడుతుంది. అప్పుడే అక్కడికి వచ్చినటువంటి రుక్మిణి అది చూసి లోపల నవ్వుకుంటూ బాగా జరిగింది అనుకుంటూ ఉంటుంది.
అత్తయ్య గారు, మీకోసం వంటలన్నీ దగ్గరుండి నేనే తయారు చేశాను. ఏం జరిగిందో నాకు తెలీదు. మీరు చెప్పండి అత్తయ్య గారు, ఏమైంది? ఈ భోజనాన్ని మనిషి అన్నవాడెవడన్నా తింటాడా? ఉప్పు కారం వంట చేత కాకపోతే రాదని చెప్పాలి, అంతేగాని ఇలా వంట మొత్తం నాశనం చేస్తావా? లేదత్తయ్య, నేనన్నీ బాగానే చేశాను. పొరపాటు ఎక్కడ జరిగిందో నాకు కూడా తెలియట్లేదు. ఇంకోసారి ఈ పొరపాటు జరగకుండా చూసుకుంటాను అత్తయ్య
అని శాంతి వేడుకుంటుంది. సరే అని శారద ఒప్పుకుంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం మళ్ళీ వంట చేస్తూ ఉండగా ఎవరో పిలిచినట్లు అనిపిస్తుంది. బయటకొచ్చి చూస్తే ఎవరూ కనిపించరు. పొద్దున కూడా ఇలాగే జరిగింది. ఇక అప్పుడే అక్కడికొచ్చినటువంటి అత్తగారిని వెంట తీసుకొని వంటగదిలోకి వెళ్ళి రుక్మిణి చేస్తున్న పనిని తన అత్తగారికి చూపిస్తుంది శాంతి. తన కూతురు చేస్తున్నటువంటి పనిని చూసి శారదకి నోట మాట రాదు. శాంతి వండిన వంటల్లో ఉప్పు కలిపి తిరిగి వెనక్కి వస్తూ ఉండగా ఎదురుగా ఉన్నటువంటి తన అమ్మని వదిన్ని చూసి అలా ఉండిపోతుంది.
పొద్దున్న కూడా నేను వంటలన్నీ బాగా చేశానండి, కానీ రుక్మిణియే వాటన్నిటిలో ఉప్పు కలిపి పాడు చేసింది.
అని అత్తగారికి చెప్తుంది. కూతురు చేసినటువంటి పనిని చూసి తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది శారద. తన కూతురు చేసిన పనికి తనను క్షమించమని వేడుకుంటుంది. కోడలిని తప్పుగా అర్థం చేసుకున్నానని చాలా బాధపడుతుంది. ఇక ఆ రోజు నుంచి అత్త కోడలిద్దరూ కలిసిపోతారు. సంతోషంగా జీవిస్తూ ఉంటారు.